సత్యసాయి జిల్లా కదిరిలో వైసీపీ నేతలు అత్యుత్సాహం చూపిస్తున్నారు. మెప్పు కోసం వైసీపీ ప్రభుత్వ హయాంలో కొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వ పథకాలు ప్రజలకి అందకపోయినా మళ్లీ వైసీపీ వస్తే మీ అందరికీ పథకాలు అందిస్తామని హామీల మీద హామీల జల్లులు కురిపిస్తున్నారు. కదిరి నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే సిద్దారెడ్డి ఇదివరకు ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందాయని ఒక పక్క చెబుతున్నా, ఇటీవలే వైసీపీ ఇన్ఛార్జి మక్బూల్ బాషాను అధిష్టానం నియమించింది. ఎన్నికల ప్రచారాలు కూడా మొదలయ్యాయి. అందులో భాగంగా మద్దతుగా వచ్చిన నేతలు నోరు జారుతున్నారు. కొంతకాలంగా వైసీపీకి దూరమైన వజ్ర భాస్కర్ రెడ్డి ఇటీవలే మళ్లీ వైసీపీలోకి అడుగుపెట్టారు. వైసీపీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారంలో పాల్గొన్న వజ్రభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, ఇది వరకు మీకు పింఛన్లు రాలేదు, మళ్లీ మమ్మల్ని గెలిపిస్తే పూర్తిస్థాయిలో అందిస్తామని చెబుతున్నారు. అప్పుడు కూడా మీ పార్టీ అధికారంలో ఉంది కదా, అప్పుడు ఎందుకు చేయలేదు అంటూ వైసీపీని నమ్మే రోజులు పోయాయని ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా ఆయన ఈరోజు బైపాస్ రోడ్డు మేము అడిగాం, ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఇచ్చారు. వచ్చిన వితిన్ సిక్స్ మంత్స్ లోపే మాకు బైపాస్ రోడ్డు వచ్చింది. అయితే కొంచెం కోవిడ్ వల్ల వర్క్ లేట్ అయినా కూడా బట్ ఇమ్మీడియట్గా బైపాస్ రోడ్డు వచ్చింది. హంద్రీనీవా బ్యాలెన్స్ వర్కులన్నీ కూడా కంప్లీట్ చేసి మాకు అన్ని మండలాలకు వాటర్ ఇచ్చారు. ఆల్మోస్ట్ ప్రతి గ్రామానికి కూడా ఈరోజు కనెక్టివిటీ రోడ్డు ఇచ్చాము. అదేవిధంగా మాకు చాలా ఇంపార్టెంట్ రోడ్డు ఏదైతే ముద్దనూరు నుంచి ఇటు హిందూపూర్ బెంగళూరు కనెక్టివిటీ ఉందో దాన్ని కూడా ఈరోజు నేషనల్ హైవే సెవెన్ సిక్స్టీన్ జీగా చేంజ్ చేసి ఫోర్ లైన్ రోడ్డుగా ఇస్తూ ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఆయన ఆశీస్సులతోనే కదిరి నియోజకవర్గం యొక్క రూపురేఖలు మారే విధంగా మేము చేయగలిగినామని ఖచ్చితంగా చెప్పగలం.
ఇళ్లలో తొంభై పర్సెంట్ బీజేపీ కడవాళ్ళు కప్పించుకున్నారు అంతా, నిజమేనా? ఇప్పుడు అందరూ ఎక్కడికి వచ్చినారు? మన సొంత ఇంటికి వచ్చినాం మనం అంతా. ఏమి అట్లా పోయేసి వచ్చినా ఒక రౌండ్ వేసుకొని వచ్చి మళ్ళీ ఆడికి రావాలి, ఆడికి వచ్చేసిన. కాబట్టి మనం అందరం ఆలోచన చేయాల్సింది ఏమంటే, మక్బూల్ అన్న మంచి చెడు అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఒక వ్యక్తికి మన మధ్యలోకి వచ్చినాడని ఇప్పుడు మనం అనుకుంటున్నాం, కానీ ఆయన ఇక్కడికి రాకముందు కూడా కొన్ని వేల మందికి చాలా మంచి పనులు చేశాడు ఆయన. ఇప్పుడు మన ప్రాంతానికి వచ్చి మనకు అదృష్టాన్ని కలిగినట్లే. ఇప్పుడు చాలా మంది మాట్లాడతారు కొత్తోడు ఇంకోటి ఇంకోటి అని. ఎవరైనా కానీ ఒక వ్యక్తిని మనం ఆస్వాదించాలంటే ఆయన గత చరిత్ర చూడాలి.
అతను ఎప్పుడే కూడా వెనక ఏదైతే గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఆయన కదిరిలో ఉండి కదిరిలో పది మందికి మంచి చేసి ఇంకా పైకి పోయేసి సంపాదించి పది మందికి పెట్టాలని వచ్చాడు ఈరోజు. కాబట్టి మనం చేయాల్సిన పని ఏమంటే, మనం ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి ఎలా అయితే చేసుకోవాలని మనసులో మనకు ఉందో అదేవిధంగా మక్బూల్ అన్నను కూడా ఈసారి మనం అసెంబ్లీకి పంపిస్తే మన కష్టాలు, మనకి ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో ఇక్కడ చాలా మందికి ఇల్లు రాలా, చాలా మందికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంది ఇక్కడ, చాలా మందికి పెన్షన్లు కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది. అదే విధంగా మీ అందరికీ కూడా ఉపాధి హామీకి సంబంధించినవి చాలా మందికి ఒక ఇంట్లో ఒక బుక్కే అంటున్నారు. అంటే అట్లా కాకుండా రెండు బుక్ బుక్కులు ఇప్పించేదానికి అవకాశం ఉంది. ఈ విధంగా మీకు ఇరవై ఏడు వేలు సంవత్సరానికి వస్తే యాభై నాలుగు వేలు వస్తుంది ఆయన ఎమ్మెల్యేగా అయితే మనకు. అంటే ప్రతి కుటుంబం కూడా సస్యశ్యామలంగా ఉంటే రేపు పొద్దున్న మనము మక్బూల్ అన్నను గెలిపించుకోవాలి. గెలిపించుకోవాలంటే ఏం చేయాలి? అందరము ఏ గుర్తుకెళ్ళ ఓటు? ఫ్యాన్ గుర్తుకు ఓటేయాల మొత్తం అంతా. కాబట్టి మీరు ఓటేయడం కాదు ఈసారి. ఈ రోజు నుంచి మీరు ఒక్కొక్కరు పది ఓట్లు వేయిస్తారా లేదా నాకు ఆ మాట ఇవ్వండి. అంటే చీకటిమానుపల్లిలో ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా వేయిస్తే ఎదుటి పార్టీలకు డిపాజిట్ ఉండకుండా చేయాల్సిన బాధ్యత మీది. ఈ పొద్దు టీడీపీ నుంచి why BJP నుంచి ఎంతమంది అయితే పార్టీలకు వచ్చినారో మీరందరూ ఒక్కొక్కరు పది మందిని తీసుకొని వచ్చేసి మొత్తం ఆ రెండు పార్టీలు ఎక్కడన్నా ఏమన్నా ఉండి డిపాజిట్లు పోతేనే మీకు పేరు నిలబెట్టినట్లయితారు. మీరు డిపాజిట్లు పోగొడతారా ఆ పార్టీలు? ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం.